Jasmine, power star OG movie box office దగ్గర ఎలాంటి సునామీ సృష్టించిందో చూసావానే?
హా, చూసానే, చూస్తూనే ఉన్నా. హరిహర వీరమల్లు తర్వాత అంత పవర్ఫుల్ గా తిరిగి రావడం అంటే వన్ అండ్ ఓన్లీ Pawan Kalyan కే సాధ్యం.
అవునే, ఓజీ కేవలం సినిమా కాదు, అది పవన్ ఫైర్ మళ్ళీ బర్న్ అవడం. 300 కోట్ల పైగా గ్రాస్ అంటే, అది కూడా తెలుగు వర్షన్తో అంటే మైల్ స్టోన్, అన్బిలీవబుల్.
అదే కదా, ఆ రివ్యూస్, ఆ కలెక్షన్స్, అబ్బబ్బబ్బా, సోషల్ మీడియా మొత్తం ఒకటే స్లోగన్స్. మనల్ని ఎవడ్రా ఆపేది?
హే బేబ్స్, ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఉస్తాద్ భగత్ సింగ్ లో Pawan Kalyan పార్ట్ వరకు షూట్ కంప్లీట్ అయింది.
హా అవునే, ఇప్పుడు ఫ్యాన్స్ కి లిటరలీ పవర్ బూస్ట్ ఇచ్చేసింది ఈ ఓజీ జోష్. నవంబర్ ఎండింగ్ లో ఫుల్ షూట్ కంప్లీట్ చేసి ఫిబ్రవరి మార్చ్ మధ్యలో ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారే.
అది సరిపోదే, ఇప్పుడు ఇండస్ట్రీలో మరో పవర్ అలర్ట్ వైరల్ అవుతుంది. దిల్ రాజు ప్రొడక్షన్ లో Pawan Kalyan the next movie confirm అయిందంట.
Oh my God, Dil Raju Pawan Kalyan combination అంటేనే బాక్స్ ఆఫీస్కి యజ్ఞం లాంటిదే. సర్లే, ఎందుకు డైరెక్టర్ ఎవరే?
అనిల్ రావిపూడినే.
Anil Ravipudi అంటేనే కామెడీ, ఎమోషన్, పంచులు అన్ని మిక్స్ అయిపోయేలా ఉంటాయి. ఇక పవన్ ఫ్యాన్స్ అందరికీ ఫుల్ ఫీస్ట్.
Anil Ravipudi దగ్గర ఓ మెసేజ్ ఓరియంటెడ్ మా స్టోరీ ఉందంట. Pawan Kalyan టైం ఇచ్చిన వెంటనే వినిపించబోతున్నారంట.
ఒక్కసారి ఇమాజిన్ చేసుకో, Pawan Kalyan on screen, Anil Ravipudi dialogues, Dil Raju production values, theatres లో ఎరుపు సునామీ కన్ఫర్మే.
అందుకని సోషల్ మీడియాలో ఫ్యాన్స్ అందరూ ఒక లైన్ చెప్తున్నారు, Pawan Kalyan మళ్ళీ మూవీ మూడ్లోకి వచ్చేసారని.
పవర్ స్టార్ అంటే సినిమా కాదే, సెలబ్రేషన్. ఏ సినిమా వచ్చినా ఫ్యాన్స్ కది పెద్ద ఫెస్టివల్ అవుతుంది.
Power star in power mode, get ready for the power storm.
Hey girls, ఈ మధ్య సౌత్ ఇండస్ట్రీలో పాత హిట్ జోడీలు మళ్ళీ రీఎంట్రీ ఇస్తున్నారంటే తెలుసా మీకు?
అవునే తారా, సీనియర్ హీరోల నుండి యంగ్ హీరోల వరకు పాత కెమిస్ట్రీ రిపీట్ అవ్వబోతుంది.
మొదటిగా Nagarjuna అండ్ Tabu జంటే కదే.
అవును లక్కీ, నిన్నే పెళ్ళాడతా తర్వాత 25 ఇయర్స్ కి మళ్ళీ కలుస్తున్నారంట. కింగ్ 100 సినిమాలో కార్తిక్ డైరెక్షన్ లో హీరోయిన్ గా నటించబోతున్నారంట.
వావ్, క్వీన్ Tabu తో నాగ్ మళ్ళీ రొమాన్స్ అంటే రాయల్ ఫీల్ పక్కా.
ఈ మూవీలో నాగ చైతన్య, అఖిల్ గెస్ట్ రోల్ లో చేయబోతున్నారంటే.
అయితే మళ్ళీ మన మూవీ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ చూడబోతున్నాం అనమాట.
సెకండ్ వన్ వెంకటేష్ మీనా జంట దృశ్యం 3లో మళ్ళీ కలుస్తున్నారంటగా. వీళ్ళ జంట ప్యూర్ మ్యాజిక్కే.
అవును, మలయాళ వర్షన్ కంప్లీట్ అయిందంట. తెలుగు వర్షన్ కి డైరెక్టర్ జీతు జోసెఫ్ రెడీగా ఉన్నారంటే.
ఇంకో సూపర్ కాంబో రజనీకాంత్ రమ్యకృష్ణ నరసింహలో ఫైర్ అయ్యి జైలర్లో ఫ్యామిలీగా వచ్చి జైలర్ 2లో మళ్ళీ స్క్రీన్ షేర్ చేయబోతున్నారు.
ఇక యంగ్ జనరేషన్ లో కూడా ఫుల్ హైప్ నడుస్తోంది. ధనుష్ అండ్ సాయి పల్లవి కాంబో మళ్ళీ రిపీట్ కానుందట. మారి 2 తర్వాత మళ్ళీ రిపీట్ అంటే ఫ్యాన్స్ కి ట్రీట్ అనే చెప్పాలి.
నిజమేనే, మారి మూవీ సెల్వరాజ్ డైరెక్షన్ లో వస్తుందంట. ధనుష్ ఫీలింగ్, సాయి పల్లవి స్మైలింగ్, వీళ్ళ లవ్ స్క్రీన్ మీద లైటనింగే.
శివకార్తికేయన్, కీర్తి సురేష్ ప్రియాంకతో రిపీట్ చేసి ఇప్పుడు మళ్ళీ శ్రీలీలతో జోడీ కడుతున్నారంటే. పరాశక్తి మూవీ తర్వాత శిబి చక్రవర్తి కొత్త మూవీలోనూ ఆమెను రికమెండ్ చేశారంటే.
మొత్తానికి పాత హిట్ జంటలు మళ్ళీ వచ్చేస్తున్నాయి. స్క్రీన్ మీద మళ్ళీ పాత మ్యాజిక్ మళ్ళీ మిలమిల్లాడిపోతుంది.
సౌత్ స్క్రీన్ మీద లవ్ లెగసీ మళ్ళీ రీఎంట్రీకి get ready.
Super Janu. Hey Janu, Sambarala Yeti Gattu glimpse చూసావా? మాస్ ఊర మాస్ అనిపించిందే.
హా చూసానే, బలి క్యారెక్టర్లో సాయి ధరమ్ తేజ్ తుఫాన్లా దూసుకొచ్చాడు. ఆ కళ్ళల్లోని ఆగ్రహం, మాటల్లో ఆ దమ్ము, బాడీ లాంగ్వేజ్ పర్ఫెక్ట్ గా సెట్ అయ్యాయే.
నాకైతే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అద్దిరిపోయింది, హృదయాన్ని దడ పుట్టించేలా ఉంది. విజువల్స్ అయితే కళ్ళకు పండగలా ఉన్నాయి, డైలాగ్స్ తూటాల్లా పేలుతున్నాయి.
నిజమే తారా, అసుర సంధ్య వేళ మొదలైంది రాక్షసుల ఆగమనం అన్న లైన్ ఆల్రెడీ ట్రెండింగ్ లో ఉంది. బలి క్యారెక్టర్ అంటేనే మాస్ కి మైండ్ బ్లాస్ట్ అని చెప్పాలి.
లోకల్ ఫ్లవర్, నేటివిటీ అన్ని సూపర్గా అనిపించాయి. సాయి ఎమోషనల్ డైలాగ్స్, ఆ పౌరుషం దుమ్ము రేపేశాయి.
ఒక్క మాటలో చెప్పాలంటే Sambarala Yeti Gattu movie teaser records recreate చేసేలా ఉందే.
ఈ మూవీ రిలీజ్ డేట్ ఎప్పుడే?
శివరాత్రికి రిలీజ్ చేయాలని ఫిల్మ్ మేకర్స్ ప్లాన్ చేస్తున్నారే.
అయితే శివరాత్రికి Sambarala Yeti Gattu మూవీతో సాయి ధరమ్ తేజ్ తాండవం అంటే ఏంటో చూపిస్తాడేమో.
All the best to entire team.
అదే జోష్తో కాసేపు చిల్ అవుదాం.
Let's come on girls.
అందమైన భామల హంగామా, సినిమా ముచ్చట్ల చిరునామా. అందమైన భామల సినిమా ముచ్చట్ల చిరునామా. Silver screen colouring, movie review sharing. Silver screen colouring, movie review sharing. మామా ఇది సినిమా హంగామా, మామా ఇది సినిమా హంగామా, మామా ఇది సినిమా హంగామా, మామా ఇది సినిమా హంగామా.
Filmy cocktail.
మామా ఇది సినిమా హంగామా.